ఇక్కడ మాత్రం చాలా బాగుంది. మా వాళ్ళు ముందే వచ్చారు. ఇక్కడ బోండాలు ఉన్నాయి, చేప. ఇక్కడ ఇటు సైడు
కాల్ కర్ కాల్ కర్.
కా అడుగో స్వామి, అడుగోరా అడుగోరా
ఎవరు? ఏంటా?
కా తెల్ల. మేము అక్కడ టంగుటూరు దగ్గర ఉన్నప్పుడు మీరు వచ్చేసారు కదా. మునిగావా? ఇది బాగున్నట్టుంది కదా ఇక్కడ కొంచెం. దా అంటే ఇంక అందరు చెప్పుల పెట్టు, ఏడో సైడ్ పెట్టు.
చెప్పులు
ఇక్కడంతా రోడ్డు వేసారు. రోడ్డు వేసి చాలా బాగుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇటు నుంచి ఇంకా ఇక్కడ ఎవరో ఎండ తవ్వారు, వాటర్ బాగా ఊ మామయ్య కొడుకు స్వామి వాళ్ళిద్దరూ అక్కడ చాలా దూరం. ఇప్పుడు చాలా సేపటి తర్వాత ఇక్కడికి వచ్చాము, పాకాల బీచ్కి వచ్చాము. పాకాల బీచ్ దగ్గర చూడండి, ఇప్పుడు వచ్చాము అనమాట పాకాల బీచ్కి. బైక్ ఇక్కడ పెట్టాను. ఇక్కడ మాత్రం చాలా బాగుంది. మా వాళ్ళు ముందే వచ్చారు. ఇక్కడ బోండాలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి. చేపలా? చేపలు బాగున్నాయిరా. చేపలు తింటావా?
చూడు,
రొయ్యలు,
రొయ్యలు కాదు, పీతలు.
పీతలు పీతలు అయ్యేలే. వాళ్ళు ఎక్కడున్నారు ముందు చూద్దాం.
ఫోన్ చేయి.
అరే మరి కొత్తపట్నం కల్లా బాగుల్లా ఇది. మరి కొత్తపట్నం కొత్తపట్నం అంటుంటే
కొత్తపట్నంలో రెస్టారెంట్ కూడా ఉంది.
రెస్టారెంట్లు ఉన్నాయి కానీ అన్నీ చూడాలి, అన్ని ప్లేసులు చూడాలి కదా.
ఏ రోజు ఫోన్ చేయను.
ఎక్కడ ఉంది అక్కడ అన్నీ మొత్తం. ఇక్కడ ఇటు సైడు
కాల్ కర్ కాల్ కర్.
కాల్కర్ ఇక్కడే ఉంటారు ఆడో చోట. ఈ సముద్రం సముద్రం కొంచెం బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది.
కాల్ కర్ బాయ్ కాల్ కర్.
ఇక్కడ ఎక్కడ ఉన్నారు?
హలో కాల్ కర్.
అడుగో స్వామి, అడుగోరా అడుగోరా.
ఎవరు? ఏంటా? ఓ మ్యా,
అతి అతి చేయమాకరా, అతి ఎక్కువ చేస్తున్నావు, అతి ఎక్కువ చేస్తున్నావు అనిపించట్లా నీకు?
నేను అటు చూస్తున్నా నీకు.
కాదు కాదు తెల్ల,
మరి ఇంతసేపు ఎందుకు పట్టింది?
మేము మధ్యలో మధ్యలో ఆగి వీడియోలు తీసుకుంటా వస్తా ఉన్నాము. మేము అక్కడ టంగుటూరు దగ్గర ఉన్నప్పుడు మీరు వచ్చేసారు కదా, చాలా ఫాస్ట్గా వచ్చారు. మేము చిన్నగా, వీడేమో గొణుగుతా ఉన్నాడు. జైన్ తీటింగ్ స్నానం చేసావా? ఇప్పుడు మునిగావా? ఇది బాగున్నట్టుంది కదా ఇక్కడ కొంచెం. కాకపోతే ఊరే బాగలా, రోడ్డు బాగలా, రోడ్డు టంగుటూరు నుంచి అంతా రోడ్డు అసలు బాగలా. లేకపోతే మొత్తం ఈ చూడు అసలు ఎలా ఉందో, అక్కడ ఇలా ఉండదు కదా అసలు. తిన్ను తిన్నే పని అయితే మునుగు ఏముంది అక్కడ మునగటానికి? దా అంటే ఇంక అందరు చెప్పుల పెట్టు, ఏడో సైడ్ పెట్టు, అందరు అక్కడ పెడతలా పెట్టు, ఇంక నీకు అందరు కావాలంటే అట్ట.
చెప్పులు.
నేను ఇక్కడ కింద కూర్చొని ఉన్నాను. మా వాళ్ళు లోపలికి వెళ్ళారు స్నానం చేయటానికి. ఇక్కడ చూడండి మొత్తం ఈ బీచ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ అందరూ స్వాములు అందరూ చాలామంది. ఈరోజు సండే కదా, మేము వచ్చేటప్పుడు ఎవరు ఉండరేమో అనుకున్నాం, కానీ ఇక్కడ చాలామందే ఉన్నారు. ఈవినింగ్ అవుతుంది కదా, ఫుల్ బాగుందన్నమాట. మన కొత్తపట్నం కన్నా కొంచెం బాగుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం దూరం అనమాట. ఆ రోడ్డు పెద్దగా సరిగ్గా లేదు, ఆఫ్ రోడ్ అంతా చిన్న చిన్న రోడ్లు, మనం అసలు ఎటు వెళ్తున్నాం కూడా అర్థం కావట్లేదు అనమాట ఒంగోలు నుంచి. కానీ ఇటు పక్క మాత్రం చాలా బాగుంది. మనం ఇప్పుడు అటు సైడ్ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూద్దాము. అసలు సముద్రం ఒడ్డున నడుచుకుంటూ వెళ్దాము, వెళ్ళి చూద్దాము. ఇదిగోండి సముద్రం దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు. ఇక్కడ మనకి ఏదో చిన్న పురి లాంటిది ఉంది ఇక్కడ. ఇదేంటిదో ఉంది ఇక్కడ, ఇదేంటిదో ఇదో ఇదేంటిదో చూద్దాం. ఇక్కడ సముద్రం చూడండి, సముద్రం అంతా ఒడ్డు ఒడ్డుకు వస్తూ ఉందన్నమాట. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. మన కొత్తపట్నం కన్నా ఇంతకుముందు చెప్పినట్టు ఇట్లా మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడ సముద్రానికి దీనికి ప్లేస్ చాలా దూరం ఉందన్నమాట. అందుకని సముద్రానికి ఒడ్డుకి అందుకని చాలా బాగుంది. మనం ఇప్పుడు ఇటు నడుచుకుంటా వెళ్దాం, నడుచుకుంటా చివరి దాకా వెళ్దాం. ఎట్లా ఉందో ఏంటో చూద్దాము.
ఇక్కడ చూడండి సముద్రం అంతా చాలా బాగుంది. ఇక్కడ ప్లేస్ మాత్రం కొంచెం దూరం ఉన్నాయి కానీ మార్నింగ్ వస్తే, మార్నింగ్ వచ్చామంటే ఈ ప్లేస్ అంతా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా మనం ముందుకు వెళ్దాము. అక్కడ మనకి దూరంగా ఒకటి ఏదో ఉంది. మనం ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్దాం ఆ చివరి దాకా. పక్క ఈ ప్లేస్ బాగా ఎంజాయ్ చేస్తున్నాము ఈరోజు. ఇటు బాగుందన్నమాట. మామూలుగా ఆ చివరి దాకా ఎలా అంటే దగ్గరగా కనిపిస్తున్నట్టుంది కానీ అక్కడ ఒక బ్రిడ్జ్ లాంటిది ఉంది సముద్రం లోపలికి, కానీ అది దగ్గరగా ఉన్నట్టుంది కానీ చాలా దూరం ఉంది. అది అన్నమాట. ఇక్కడ చూడండి సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు వేసారన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే సముద్రం చాలా బాగుంది, చాలా బాగుంది అసలు. ఈ ప్లేస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు మనం బాంబేలో అలీబాగ్ అని ఉంటుంది, ఆ ప్లేస్ లాగా ఉందన్నమాట. ఇక్కడ అన్ని చెట్లు, చిన్న చిన్న ఫ్లవర్స్ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్, ఇవన్నీ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ ఏం ఫ్లవర్స్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్. ఇక్కడంతా రోడ్డు వేశారు, రోడ్డు వేసి చాలా బాగుంది. ఇదేంటో మరి ఇక్కడ చూడండి, ఇది పెద్దది ఒకటి కట్టున్నారు, పెద్దది కట్టారన్నమాట. అసలు ఇక్కడ ఏం చేస్తారో తెలియదు నాకు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఆ చివరి దాకా వెళ్దాం అనుకున్నా కానీ దగ్గరగా ఉన్నట్టుంది కానీ చాలా దూరం దూరంగా ఉంది. మన బైక్ తీసుకొచ్చి వెళ్తున్నారు, కొంచెం అడ్వెంచర్ చేద్దాం, బైక్ తీసుకొని వద్దాం. ఇటు నుంచి ఇంకా అటు వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ బోర్డ్స్ అవన్నీ ఉన్నాయి. వెళ్దాం చివరి దాకా నడుచుకుంటూ వెళ్దాం, ఏమైద్దో చూద్దాం. ఇక్కడ అది దగ్గరగా ఉన్నట్టుంది కానీ చాలా దూరం ఉందన్నమాట. ఇంకింతే, ఇక్కడ ఏం చెప్తాము, చూపించడమే కదా, ఇంకేముంటుంది.
బాగా ప్లేస్ మాత్రం సముద్రానికి పైకి చాలా బాగుంది. లోతుగా ఎక్కువ లేదు, వాటర్ కూడా స్లోగా వస్తున్నాయి. మరి ఈరోజు ఇలా వస్తున్నాయా లేకపోతే ఏంటో అర్థం కాలేదు. అక్కడ మీరు లోపల చూసుకుంటే రెండు బోట్స్ ఉన్నాయి. బోట్స్ అలా ఆపేసి పెట్టిన ఇలా ఉంది, అవి ఎక్కడికి వెళ్ళకుండా తాడు కట్టి పెట్టుంటున్నారు అదనమాట. అదే ఇంకా అటు వెళ్దాం మనం. ఇక్కడ ఎవరో ఎండ తవ్వారు, వాటర్ బాగా ఊరినాయి అనమాట. లోపలికి ఎక్కువ ఎక్కువగా రావట్లేదు, దూరంగా రావట్లేదు వాటర్. అంటే పెద్ద ఫోర్స్ లేదనమాట. ఫోర్స్గా ఉంటే మనం ఏం చేయలేం, కానీ పెద్ద ఫోర్స్ లేదు. పీస్ఫుల్గా ఉంది. ఫస్ట్ పాయింట్ పీస్ఫుల్గా ఉంది, పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, వెళ్ళొచ్చు. బయట కూడా చేపలు అవన్నీ ఉన్నాయి, చేపలు తినటానికి అట్లా అవి కూడా ఉన్నాయి అన్నమాట. మా వాళ్ళు అక్కడ స్నానం చేస్తున్నారు, అది చూద్దాము. ఇది ఏది ఈజీ థింగ్ కాదు, ఇట్లా ట్రావెలింగ్ చేస్తూ మనం వీడియోస్ తీస్తూ అప్లోడ్ చేస్తూ మనీ అన్ని చేయడం అనేది అంత ఈజీ థింగ్ కాదు. చాలా సాక్రిఫైస్ ఉంటాయి, చాలా చేయాలి. ముందు హెల్త్ మీద కాన్సన్ట్రేట్ తీసుకోవాలి. హెల్త్ మీద బాగా కాన్సన్ట్రేట్ తీసుకోవాలి, హెల్త్ ముఖ్యం. ట్రావెల్ చేయాలంటే బైక్ మీద అంటే దగ్గర దగ్గర ప్లేసే కాబట్టి మనం తిరిగేది మ్యాప్లో చూసుకొని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోయేలాగా అలా చేయొచ్చు. అలా చేస్తే బాగుంటుంది.
ఇందాక లేరు కానీ ఇప్పుడు జనాలు కొంచెం బాగా వచ్చారు. ఈవినింగ్ అవుతుంది కదా, జనాలు బాగున్నారు ఇప్పుడు. వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఏదో చేస్తున్నారు ఆవేశంగా. వీళ్ళు నార్త్ ఇండియన్స్ అనమాట. ఇక్కడికి వచ్చారు, ఇటున్నారు ఇక్కడ. ఈ ప్లేస్ మాత్రం అక్కడికన్నా ఇక్కడ బెస్ట్, అదైతే నచ్చింది. దీనికన్నా బెస్ట్ ప్లేసెస్ కూడా ఉంటాయి కదా. మ్యాప్లో చూసి ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి ఎక్స్ప్లోర్ చేద్దాం, చూద్దాం ఏమైద్దాం. అక్కడ స్వాములు ఇద్దరు, మావాడు స్వామి అండ్ మా మామయ్య కొడుకు స్వామి, వాళ్ళిద్దరూ అక్కడ చాలా దూరం వెళ్ళారు. ఇక్కడ సుమంత్ ఉన్నాడు, ఎక్కడున్నాడు చూడండి సుమంత్. సుమంత్ ఇక్కడ ఉన్నాడు.